జయప్రదం చేయండి సిపిఎం రాష్ట్ర 4వ మహాసభలను. జయప్రదం చేయండి సిపిఎం రాష్ట్ర 4వ మహాసభలను. ఎర్ర జెండా, ఎర్ర జెండా. వర్ధిల్లాలి పేదల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ప్రజా పోరాటాల సారథి, కార్మిక వర్గ పార్టీ సిపిఎం పార్టీ అయిన రాష్ట్ర మహాసభలు రేపు 25వ తారీఖు నుంచి 28వ తారీఖు సంగారెడ్డి పట్టణంలో జరగబోతా ఉన్నాయి. ఇప్పటికే సిపిఎం పార్టీ ఈ జిల్లాలో అనేక రకాల సమస్యల కోసం కూడా పోరాడుతుంది. ఇళ్ల స్థలాలు, భూ సమస్య, కార్మిక వర్గ సమస్యల పైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న పార్టీ సిపిఎం పార్టీ. ఈ మహాసభలు జయప్రదం చేయాలని ఈరోజు సదాశివపేట పట్టణంలో అంబేద్కర్ విగ్రహం నుంచి స్థానిక బసవేశ్వర విగ్రహం వరకు 100 మీటర్ల రెడ్ క్లాత్ తోని ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ మహాసభలో కూడా పెద్ద ఎత్తున సదాశివపేట పట్టణంలో కూడా ప్రజలందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. ఈ నెల 20వ తారీఖు జరిగే బహిరంగ సభలో ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.